హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇప్పటి కాలంలో ఎక్కువగా Rosemary Rosemary ఎక్కడ చూసినా Rosemary plant గురించి వింటూ ఉన్నారు. ఏంట్రా అనేసి నేను కూడా Nellore కొండేపాలెం దగ్గర ప్లాంట్స్ అమ్మే చోట Rosemary plant తీసుకొని వచ్చేసి ఇలాగా ఒక మంచి బౌల్లో వేసేసి దాన్ని నేను నాటేశాను అనమాట. దాని తర్వాత ఒక చక్కగా హ్యాంగింగ్ మోడల్లో ఉన్నటువంటి చిన్న డబ్బా మోడల్లో ఉన్నటువంటి దాన్ని తొట్టిని తీసుకొని ఇలాగా నా గార్డెన్లో అందంగా రోజ్ టేబుల్ రోజాలు, మామూలు రోజా ప్లాంట్స్ అలా వేసి తర్వాత రోజ్ మేరీని కూడా చక్కగా పైన తగిలిచ్చేసాను అనమాట. చూద్దాం అది ఏ విధంగా ఎలా వస్తుందన్నమాట. అన్ని క్రోటన్ ప్లాంట్స్ అయితే చక్కగా అలంకరించేసాను. ప్లీజ్ నచ్చితే ఒకసారి like, share, comment please. My ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.